రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల బకాయిలను వెంటనే విడుదల చేయాలని, ప్రభుత్వ మెడికల్ కళాశాలలను పీపీపీ పేరుతో కార్పొరేట్ ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించే విధానాన్ని విరమించుకోవాలని, కార్పొరేట్ విద్యా సంస్థలలో ఫీజుల దోపిడీ అరికట్టాలి అనేటటువంటి పలు సమస్యలపై AISF ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బస్సు జాతా నేపథ్యంలో తెనాలిలో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో కూటమి ప్రభుత్వం విద్యార్థి వ్యతిరేక చర్యలను ఖండించారు. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా AISF ఆధ్వర్యంలో జరుగుతున్న రాష్ట్ర వ్యాప్త బస్సు జాతా ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు జరుగుతున్న సందర్భంగా పదవ రోజు గుంటూరు జిల్లా తెనాలిలో బహిరంగ సభ జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథులుగా AISF రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి వలరాజు నాసర్జీ, రాష్ట్ర సహాయ కార్యదర్శులు కుళాయిస్వామి, ఫణీంద్ర నాగభూషణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు బాల నవ్యశ్రీ, కోశాధికారి రవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో పీపీపీ పేరుతో ప్రైవేట్ కార్పొరేట్ వ్యక్తులకు అప్పచెప్పే ఆలోచనను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నూట ఏడు నూట ఎనిమిది జీవోలు తీసుకువస్తే నానా గగ్గోలు పెట్టి యువగళం పాదయాత్రలో ఆ జీవోలను రద్దు చేశాం. పేద రిపీట్ పేద విద్యార్థులకు వైద్య విద్యను ఉచితంగా అందజేస్తామని హామీ ఇచ్చిన నారా లోకేష్ నేడు వైద్య విద్యను పూర్తిగా ప్రైవేటీకరణ చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన విద్యార్థుల మరణాలకు శాశ్వత పరిష్కారం చూపాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ హాస్టల్స్లో మౌలిక సదుపాయాలు కల్పించి పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల బస్సు జాతా ముగిసిన అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల లోకాన్ని సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర AISF కార్యవర్గ సభ్యులు పాసం వెంకటేష్, జిల్లా AISF అధ్యక్షులు గండు శివ, సిపిఐ పార్టీ tenali నియోజకవర్గ కార్యదర్శి చెరుకుమల్లి సింగారావు, కనపర్తి బనహర్, మద్దినేని కిరణ్ బాబు, కె యశ్వంత్, చెన్నూరు తేజ, రవి కోట్లు, రమేష్, అభి, సుమన్, చరణ్ తదితర విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
గత వైసీపీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు వచ్చాయి, పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు వచ్చాయి. పదిహేడులో గత వైసీపీ ప్రభుత్వంలో ఐదు కళాశాలలు ప్రారంభించి ఆ ఐదు కళాశాలల్లో యాభై శాతం సెల్ఫ్ ఫైనాన్స్ పేరుతో మేము సీట్లు అమ్ముకుంటాం, మా వల్ల కావట్లేదని చెప్పని గతంలో జగన్ గారు చెప్పారు. అప్పుడు AISF గా ఇతర విద్యార్థి సంఘాలుగా ముందుండి పోరాటాలు నిర్వహించాం. ఇదే ముఖ్యమంత్రి ముద్దుల కుమారుడు ఈ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ tenali ఆనుకొని మంగళగిరి ఉంది. మన మంగళగిరి నియోజకవర్గంలో, తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో యువగళం పాదయాత్ర నిర్వహించి ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరాన హామీ ఇవ్వడం జరిగింది. ఇలానే మనలాంటి విద్యార్థులు మొత్తాన్ని కూర్చోబెట్టుకొని హామీ ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వం గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ అమ్ముకుంటుంది, అలా తద్వారా మెరిట్ విద్యార్థులు నష్టపోతా ఉన్నారు. మేము అధికారంలోకి వస్తే వంద శాతం సీట్లని నీట్ క్వాలిఫై అయిన విద్యార్థులకు ఇస్తామని చెప్తా ఉన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం వైసీపీ ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ మాత్రమే అమ్ముకుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం మాత్రం వంద శాతం పూర్తిగా కాలేజీలనే అమ్మేస్తా ఉంది. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు మాకు అవసరం లేదని చెప్పని ఈ కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది.
ఇందాక మా నాసర్జీ అన్నయ్య చెప్పారు, వాళ్ళకి ఇచ్చేది యాభై రూపాయలు, వాళ్ళకి అంటే యాభై ఒక్క రూపాయి, వాళ్ళకి ఇచ్చిన మెనూ మాత్రం చాలదు. క్వాలిటీ ఫుడ్ లేకపోతే హెల్తీగా ఉండగలుగుతారా చదువుకునే విద్యార్థులు? అన్నా క్యాంటీన్కి తొంభై రూపాయలు తొంభై రూపాయలు ఖర్చు అవుతుంది. పూటకు ఐదు రూపాయలు ఖర్చు పెట్టుకోండి, పదిహేను రూపాయలు రోజు మొత్తాన్ని మీవి, మిగతా మేము మేము భరిస్తాం, డెబ్బై ఐదు రూపాయలు మేము భరిస్తామని చెప్పిన ప్రభుత్వం ఈనాడు రే నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. క్వాలిటీ లేని ఫుడ్ తింటే నేటి విద్యార్థులు ఏమవుతారు? అనారోగ్య పాలై మరణించడం చూస్తా ఉన్నాం ఈ రోజుల్లో. కాబట్టి వీటన్నిటిని వ్యతిరేకిస్తా.
కేవలం ఈ యొక్క విద్యాశాఖ మంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల గత ప్రభుత్వంలో తప్పిదాలు చేసింటేనే కదా నిన్ను ఈ ప్రభుత్వం అధికారంలోకి తీసుకొని వచ్చింది. నిన్ను అధికారంలోకి తీసుకొచ్చింది అందుకోసమే కదా. సెవెంటీ సెవెన్ రద్దు చేస్తామన్నావు, చెయ్యలేదు. తర్వాత సియూ సెట్ రద్దు చేస్తామన్నావు, కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రద్దు చేస్తామన్నావు, రద్దు చేయలేదు. రద్దు చేయకపోగా అకాడమిక్ ఇయర్ ప్లాన్ నీ ఇష్టం వచ్చినట్టు రన్ చేస్తా ఉన్నావు. కాబట్టి ప్రభుత్వ ఉన్నత విద్య ఇవాళ చచ్చిపోతా ఉంది. ప్రభుత్వం కావాలనే ప్రభుత్వ ఉన్నత విద్యను, ప్రభుత్వ విద్యను కార్పొరేట్లకు, ప్రైవేట్లకు అప్పజెప్పడం కోసమే ఈ విద్యాశాఖ మంత్రి, ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుంది. అందుకోసమే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్, సరిగ్గా ఆలోచించండి మిత్రులారా, all India student federation Ichchapuram నుంచి హిందూపురం వరకు బా బస్సు జాత బయలుదేరింది. ఈ బస్సు జాత బయలుదేరితే విద్యార్థుల దగ్గరికి వెళ్ళి పాడేరులో ఉన్నటువంటి లేదా కురుపంలో ఉన్నటువంటి, పార్వతీపురంలో ఉన్నటువంటి గిరిజన ట్రైబల్ విద్యార్థులు కలుషిత వాతావరణం, కలుషితమైనటువంటి ఫుడ్, నీరు ఉండడం వల్ల మరణించారు.